హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నా తరపు నుంచి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. మన లైఫ్లో ఫ్రెండ్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ మన ఫ్రెండ్స్తోనే షేర్ చేసుకోగలం కదా. అందుకే ఎప్పటికీ లైఫ్ లాంగ్ ఫ్రెండ్స్ని దూరం చేసుకోకండి ప్రతి ఒక్కరూ. ఫ్రెండ్స్ అంటే ఓన్లీ ఫ్రెండ్షిప్ డే రోజే హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని ఒక మెసేజ్ పెడితే సరిపోదు. లైఫ్ లాంగ్ ఫ్రెండ్స్ అన్న తర్వాత ఎప్పుడూ ఒకేలాగా ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరూ. మరొకసారి నా తరపు నుంచి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అందరికీ. వీడియోలోకి వెళ్తే ఈరోజు నేను చేయబోయే వీడియో ఏంటి అంటే, ఇంట్లో బూజులు దులుపుతున్నానండి ఈరోజు. ఎందుకు అంటే ఆషాఢంలో బూజులు దులుపుకోవాలి, శ్రావణ మాసం వచ్చిన తర్వాత బూజులు దులపకూడదండి. అందుకనే ప్రతి ఒక్కరూ ఆషాఢంలోనే బూజులు దులుపుకుంటారు కదా, అందుకే ఈరోజు స్టార్ట్ చేశానండి. ఈరోజు అంటే ఎడిటింగ్కి ఈరోజు నాకు కలిసింది, అందుకని ఈరోజు పెడుతున్న వీడియో. నేను సాటర్డే రోజే చేసేసానండి, శనివారం రోజు. ఫస్ట్ హాల్లో ఉన్న బూజు దులుపుతున్నాను, కిటికీలు సీలింగ్ ఇంకా ఉంటే అవి క్లీన్ చేస్తున్నాను. ఈరోజు పొలం వెళ్ళలేదు, ఎందుకంటే ఇక ఆషాఢం కంప్లీట్ అవుతుంది, శ్రావణ మాసం వస్తే మళ్ళీ బూజు దులుపుకోవడానికి మనకి వీలు పడదు కదా. అందుకని ఈరోజు పొలం వెళ్ళకుండా ఇంట్లో ఉన్నా. హాల్ క్లీనింగ్ చేసిన తర్వాత బెడ్రూమ్స్ క్లీన్ చేయాలి. పొలం పనుల్లో చాలా చాలా బిజీగా ఉండిపోయాం ఇప్పటి వరకు. నాట్లు ఇప్పుడే అయిపోవచ్చు కొంచెం, ఇంకా 3-4 డేస్ అయితే నాట్లు కూడా కంప్లీట్ అయిపోవచ్చు. నాట్లు కంప్లీట్ అయిపోగానే మళ్ళీ తోటలు వేసుకోవడం, ఈ పనులు, వీటి వల్ల ఇంకా బిజీ అయిపోతారు అందరూ. ఇప్పుడే బెడ్రూమ్ స్టార్ట్ చేశా క్లీనింగ్. బెడ్రూమ్ క్లీనింగ్ అంటే ఫస్ట్ బట్టలు నీట్గా సర్దుకోవడం. మేమేంటంటే ఇంకా బెడ్రూమ్స్కి కబోర్డ్స్ పెట్టలేదు, అందుకని స్టీల్ రాడ్స్ పెట్టేసి వాటికి డోర్ కర్టన్స్ పెట్టాను. అలా ఉంటే నీట్గా ఉంటుంది కదా, అందుకని అలా పెట్టాను. సెల్ఫుల్లో పేపర్కు బదులుగా పేపర్ రోల్స్ తెప్పించి అవి వేస్తున్నాను. ఆ రోల్ కట్ చేసుకొని వేసుకోవడమే సెల్ఫుల్లో, నీట్గా ఉంటుంది. సెల్ఫుల్లో అంతకుముందు న్యూస్ పేపర్లు వేసేవాళ్ళం, ఇప్పుడు పేపర్ రోల్స్ వచ్చాయి కదా, వాటిని కట్ చేసి వేసుకోవడమే. ఇక వాటిని నేను కట్ చేసి వేసాను.
ఇల్లు క్లీన్ చేసుకుంటూనే బయట గేదెలకి నీళ్ళు పెట్టే టైం అయింది. బయటకు వెళ్ళి గేదెలకి నీళ్ళు పెట్టాలి. నీళ్ళకి గుంజుకుంటూ ఉంటాయి అవి. ఇప్పటికే నీళ్ళు పెట్టడానికి లేట్ అయింది. ఎండ బాగా వస్తుంది. నీళ్ళకి గుంజుకుంటూ ఉంటాయి అవి. పెరట్లో ఉన్నాయి అవి. వెళ్ళి తోలుకొని రావాలి. వెళ్తున్నా ఇప్పుడు. గేదెలను తోలుకొని వస్తున్నా. ఎంత దప్పిక మీద ఉన్నాయో నీళ్ళు. రాగానే గాబు దగ్గరికి వచ్చి నీళ్ళు తాగుతూ ఫుల్గా వస్తుంది కదా, బాగా నీళ్ళకి గుంజుకుంటా ఉన్నాయి.
ఎందుకంటే ఎండ ఫుల్గా.
ఇప్పుడే తోలుకొని వచ్చా, తాగుతున్నాయి.
ఇప్పుడు వరకు ఎండలో ఉన్నాయి కదా, నీళ్ళు పెట్టి కడగాలి. వాటిని కూడా శుభ్రంగా ఉంచాలి అప్పటికప్పుడు. పశువులే కదా కడగకపోతే ఏమవుతుంది అని అనుకోకూడదు. ఎప్పుడు పశువులు నీట్గా ఉండాలి, లేకపోతే చాలా ఇన్ఫెక్షన్లు వచ్చే ప్రమాదం ఉంటుంది. నీళ్ళు పెట్టి గేదెల్ని షెడ్లో కట్టేసి జాడేస్తే అయ్యే తింటాయి. వాటి జోలి సాయంత్రం వరకు పోయే పని ఉండదు. రైతులు ఖాళీగా ఉండే రోజు అంటూ ఉండదు అసలు. గేదెలని, ఇళ్ళని, పొలాలని ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. డైలీ డైలీ రొటీను. ఖాళీగా ఉండడం అనేది జరగని పని. గేదెల దగ్గర పని అయిపోయి మళ్ళీ వచ్చేసాను రూమ్ క్లీనింగ్కి.
కంప్లీట్ అయిపోయింది రూమ్ క్లీనింగ్ చేయటం. ఇప్పుడు నీట్గా ఉంది. సెల్ఫ్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇక డోర్ కర్టన్స్ అలా సరిగ్గా అనుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎలా ఉంది? కంప్లీట్ అయిపోయింది. మీకు ఎలా అనిపించింది? నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి ఈరోజు పొలాల్లో వీడియోలు పెట్టకుండా ఇంట్లో ఇల్లు దులిపి కార్యక్రమం పెట్టుకొని ఆ వీడియో పెట్టింది అనుకుంటున్నారా? రోజు రొటీన్ కదండి. ఈరోజు పొలం వెళ్ళలేదు. రైతు బిడ్డలు అంటే ఓన్లీ పొలాల్లోనే కాదండి, ఇల్లు కూడా నీట్గా పెట్టుకోవాలి, ఇల్లు శుభ్రం చేసుకోవాలి. రైతులు అన్ని పనులు చేయగలరండి. నేను మీ రైతు బిడ్డ ప్రసన్న. Thank you. Concept రైతుల కష్టాలు.